హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు మరొక మంచి పచ్చడితో మీ ముందుకు వచ్చానండి. ఇది నల్లేరు పచ్చడి. ఇది పాతకాలం వంట. దీని హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకున్నామంటే అసలు వదలమండి. ఇదైతే కూరకు పనికిరాదు, పచ్చడి కానీ రొట్టె కానీ చేసుకుంటారు. నేను రైతు మార్కెట్లో తీసుకొచ్చానండి నల్లేరు. కట్ట అయితే పది రూపాయలు. లేత నల్లేరు చూసి తీసుకోవాలి, ముదురుదైతే అసలు బాగోదండి పచ్చడికి, పీస్ పీస్లా ఉంటుంది. తీసుకుని మనం చిక్కుడుకాయకి ఎలాగ పీస్ తీస్తామో అలాగా మూలన్నీ పీస్ తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇదిగోండి, పీస్ ఉందంటే పచ్చడిలో పీసు అడ్డం పడతా ఉంటుందండి. ఖచ్చితంగా ఇవి నల్లేరు బాగు చేసుకునేటప్పుడు మాత్రం చేతులకు నూనె రాసుకునే చేసుకోవాలి, లేకపోతే చెయ్యి అంతా దురద పెట్టేస్తుంది. చెయ్యి ఆరిపోతున్నప్పుడల్లా నూనె రాసుకుంటానే ఉండాలండి. ఈ నల్లేరుతో మా నానమ్మ అయితే రొట్టె చేసేదండి. బియ్యమును ఎండుమిర్చి నానబెట్టేసి ఈ నల్లేరు కూడా వేసి సనికిట్లో నూరి అప్పుడు రొట్టె కాల్చేది. చాలా బాగుండేదండి. అది దగ్గుకు బాగా పనిచేస్తుందంట. ఇదిగోండి, దాక పెట్టేసి రెండు గరిటెల ఆయిల్ వేసాను. ఈ పచ్చళ్ళలో ఎండుమిర్చి పచ్చిమిర్చి కలిపి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేగిపోయాక ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకోవాలి. అందులోనే ఒక స్పూను వేరుశనగ గుళ్ళు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఈ వేయించుకునేటప్పుడు మాత్రం మంట సిమ్లోనే ఉండాలండి, చక్క దోరగా వేయించుకోవాలి. ఈ వేరుశనగ గుళ్ళు వేగిపోయాక అవి కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇగోండి, అన్నీ తీసేసాను. అన్నీ ఒక గిన్నెలోకి తీసేస్తున్నానండి. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న నల్లేరును కూడా వేసేసుకుని ఒక నిమిషం పాటు దోరగా వేగనివ్వాలి. ఈ వేగుతున్నప్పుడే ఒక స్పూన్ నువ్వులు కూడా వేసేసి వేయించేసుకోవాలండి. నువ్వులు విడిగా నూనెలో వేసామంటే మనకి గరిటెతో తీసుకుంటాక అసలు రావు, వీటితో అయితే నల్లేరుకి అంటుకుని వచ్చేస్తాయి. ఇదిగోండి, అవి కూడా బాగా వేగిపోయినాయి. నువ్వులు ఎక్కువ వేగక్కర్లేదండి, నల్లేరు కొంచెం ఎక్కువ వేగాక అప్పుడు నువ్వులు వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగిపోయినాయి, అవి కూడా ఒక గిన్నెలో తీసేస్తున్నాను. ఇప్పుడు అదే నూనెలో రెండు మీడియం సైజు టమాటాలు కట్ చేసుకుని వేసేసుకోవాలి. అందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసేసుకుంటే టమాటాలతో పాటు చింతపండు కూడా మగ్గిపోతుంది. కొద్దిగా ఏమన్నా నువ్వులున్నా టమాటాల్లో కలిసిపోయి వచ్చేస్తాయండి. ఇవ్వండి, టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోనే మనం వేయించి పెట్టుకున్న నల్లేరు, వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ ఒలిచి వేసేసుకోవాలి. కొద్దిగా కల్లుప్పు, మనం టమాటాల్లో పెట్టుకున్న చింతపండు వేయాలి, టమాటాలు వేయకూడదండి. ముందుగా ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. పచ్చడి కొంచెం నలిగాక అందులోనే కాచి చల్లార్చిన నీళ్లు పోసుకుని పచ్చడిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. లేకపోతే నల్లేరు పీస్ పీస్ లాగా తగులుతుందండి. అది బాగా మెత్తగా నలిగాక అప్పుడు టమాటాలు వేసుకుని కొంచెం పలుసుగా తిప్పుకోవాలి. ఇదిగోండి, పచ్చడి బాగా నలిగిపోయింది. ఇప్పుడైతే ఈ పచ్చడిని తాలింపు వేసేసుకోవాలి. రోట్లో చేసుకున్నామంటే పీస్ పీస్ లాగా ఉండి పచ్చడి గొంతుకు అడ్డం పడతా ఉంటుందండి పచ్చడి.
మిక్సీలోనే బాగుంటుంది ఈ పచ్చడి అయితే మాత్రం. ఇదిగోండి పచ్చడి అయితే తాలింపు వేసేస్తున్నాను. కొద్దిగా నూనె ఎక్కువే వేసుకోవాలి ఈ పచ్చడికి. వెల్లుల్లిపాయ, జీలకర్ర, తాలింపులు, కరివేపాకు అన్నీ వేసుకుని చక్కగా దోరగా తాలింపు వేగాక ఈ పచ్చడిని వేసేసుకోవాలి. తాలింపు వేగాక స్టవ్ ఆపేసుకుని ప నూనె వేడిగా ఉండగానే పచ్చడి వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఈ పచ్చడి అయితే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఇదైతే ఎముకలకు బాగా పనిచేస్తుందంట, ఎముకలు గట్టిపడతాకి. ఇప్పుడు అందరికీ పెళుసుబారిపోతున్నాయి కదా ఎముకలు, అలాంటివి ఏమీ లేకుండా ఉంటాయంట. ఇదైతే nalleru దొరికితే మాత్రం స్కిప్ చేయకండి. లేత నల్లేరే బాగుంటుందండి పచ్చడికి, ముదురుదైతే పీస్ పీస్ లాగా ఉండి బాగోదు. అంతేనండి. మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ని అయితే ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అంతేనండి. Thank you for watching.